ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించాలనుకునే భక్త సమూహానికి అడుగడుగునా ఎన్నో సందేహాలు. ఆ సంశయాలను శ్రీ శారదామాత ప్రత్యక్ష శిష్యులు, రామకృష్ణ సంఘం పదవ సర్వాధ్యక్షులు స్వామి వీరేశ్వరానందజీ మహారాజ్ తమదైన రీతిలో స్పష్టమైన సమాధానాలు ఇచ్చారు. ఎందరో భక్తులు ప్రత్యక్షంగా మహారాజు ఎదుట సందేహాలను వ్యక్తం చేసి సంతృప్తికరమైన సమాధానాలను తెలుసుకున్నారు. ఆ ప్రశ్నల్ని, సమాధానాల్ని ఈ వీడియోల రూపంలో మీకు అందిస్తున్నాం. ఒక భక్తుడు, స్వామీజీ, కర్మలు చేస్తున్నప్పుడు ఎవరైనా నీవు మంచి పని మంతుడవు అని పొగిడితే అహంకారం పొడచూపుతుంది. అహంకారం తలెత్తకుండా కర్మలను ఆచరించాలంటే ఏం చేయాలి అని అడిగాడు. దానికి స్వామీజీ ఈ విధంగా సమాధానం ఇచ్చారు. అవును, పేరు ప్రతిష్టలకై పనిచేస్తూ ఉంటే తప్పకుండా అహంకారం పొడసూపుతుంది. కానీ మనం చేసే కర్మలు భగవంతుని సేవ అనే భావంతో చేస్తే అహంకారం జనించదు. కేవలం కర్మలు చేసే వ్యక్తిలోనే కాదు, ధ్యానం చేసే వారిలోనూ అహంకారం జనించే అవకాశం ఉంది. నేనొక మంచి సాధకుణ్ణి, మంచి సన్యాసిని, నేను చాలాసేపు జపం ధ్యానం చేస్తాను లాంటి భావాలు అహంకారానికి దారితీస్తాయి. రోజూ కొన్ని గంటల పాటు జపం ధ్యానం చేస్తే ఈయన గొప్ప సాధకుడు అని అందరూ పొగుడుతారు. ఇతరుల పొగడ్తల కోసం జపధ్యానాలు చేసేవారు ఉంటారు. ఇలాంటి సాధనల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండకపోగా అహంకారం తలెత్తే ప్రమాదముంది. నేను గొప్ప సాధకుణ్ణి అనే అహంకారం నేను మంచి కార్యశీలుణ్ణి అనే అహంకారం కంటే ప్రమాదకరం. కర్మలను ఆచరిస్తూ కూడా దైవస్మరణ చేయడం అభ్యసించాలి. నిందాస్తుతులకు దూరంగా ఉండాలి. భగవంతుడి దాసుడను అనే భావం కలిగి ఉండాలి. అప్పుడు మనం కర్మలు చేసినా ధ్యానం చేసినా అహంకారం తలెత్తే అవకాశమే ఉండదు అంటారు. మరొక భక్తుడు స్వామి వివేకానంద ప్రబోధించిన నూతన ఆదర్శం ఏమిటి అని అడిగాడు.
దానికి స్వామీజీ ఈ విధంగా సమాధానమిచ్చారు. కర్మలు చేస్తూ కూడా నిరంతర ధ్యానం అభ్యసించవచ్చన్నదే స్వామీజీ ప్రబోధించిన నూతన ఆదర్శం. భగవంతుడు సగుణుడు, నిర్గుణుడు కూడా. పని చేస్తున్నప్పుడు ఆయన సగుణ రూపాన్ని ధ్యానిస్తాం. స్వామీజీ పనిని ఆరాధనా స్థాయికి తీసుకువెళ్లారు. దేవాలయంలో దైవాన్ని పుష్పగంధాదులతో అర్చించినట్లే వైద్యాలయంలోని రోగులకు ఔషధాలు ఇచ్చి సేవించాలి. అదేవిధంగా ఆర్తులకు ఆహార వస్త్రాదులు, విద్యాహీనులకు విద్యను అందించి సేవించడం కూడా దైవపూజతో సమానమే. పూర్వకాలంలో సన్యాసులు ఆధ్యాత్మికతను బోధిస్తే చాలు అనుకునేవాళ్ళు. అది వారొనరించిన ఒక మహత్కార్యం. అప్పటి సామాజిక ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉండేవి. అందరికీ మౌలిక అవసరాలు సమకూరేవి. అందువల్ల ఆధ్యాత్మికతను ప్రబోధించడం వారి కర్తవ్యంగా ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. దారిద్ర్యం ప్రబలింది. కాబట్టి దీనా దుఃఖితులను సేవించడం కోసం, ఆర్తులను ఆదుకోవటం కోసం ఆత్మనో మోక్షార్థం జగత్హితాయచ స్వీయముక్తి బహుజనహితం అనే ద్వంద్వాదర్శాలతో స్వామి వివేకానంద రామకృష్ణ సంఘాన్ని స్థాపించారు. రామకృష్ణ సంఘ లక్ష్యం సాంఘిక సంక్షేమం కానే కాదు. భగవత్ సాక్షాత్కారమే సంఘధ్యేయం. మానవ సేవయే మాధవ సేవగా భావించడమే సంఘం యొక్క ప్రధాన ఉద్దేశం. ఇంకొక భక్తుడు, మహారాజ్, మీరు పనే పూజ అన్నారు, కానీ ప్రస్తుతం పూజే పనిలాగా తోస్తుంది. ఈ భావం తొలగాలంటే ఏం చేయాలి అని అడిగాడు. దానికి స్వామీజీ ఈ విధంగా సమాధానం ఇచ్చారు. భగవంతుడి పట్ల ప్రేమను అలవర్చుకోవాలి. అప్పుడు చేసే పని పట్ల నీకు అభిరుచి కలుగుతుంది. ఆవులకు చొప్ప నచ్చదని, పచ్చిగడ్డిని ఇష్టపడతాయని చెప్పేవారు స్వామి తురీయానంద మహారాజ్. తెలకపిండితో కలిపే చొప్పను ఆవులు ఇష్టంగా తింటాయట. అలాగే మనం చేసే పనికి భగవంతుని పట్ల ప్రేమ తోడైతే ఆ పని యందు అభిరుచి కలుగుతుంది. అప్పుడు చేసే ఏ పని అయినా భారంగానూ అయిష్టంగానూ ఉండదు అని అన్నారు. ఒక భక్తుడు, మహారాజ్, జగన్మిథ్య అని సదా వింటూ ఉంటాం. ఈ విషయంలో సాధకుల భావం ఎలా ఉండాలి అని అడిగాడు. దానికి స్వామీజీ ఈ విధంగా సమాధానం ఇస్తారు. మనం అందరం ఈ జగత్తులోనే ఉన్నాం. ఆ పరమాత్మ జగత్తంతా వ్యాపించి ఉన్నప్పుడు ఆ జగత్తులోనే ఉన్న జీవుల్లో కూడా ఉన్నాడు కదా. అలాంటి జీవులకు సేవ చేయటం కూడా పరమాత్మను సేవించడమే అవుతుంది కదా. సాధకులు చేసే కర్మలను ఆరాధనా భావంతో చేయాలి. అది కూడా ఆధ్యాత్మిక సాధనలో భాగమేనని గ్రహించాలి. భగవంతుణ్ణి ఒక రాతి విగ్రహంలో పూజించి సాక్షాత్కరించుకోగలిగినప్పుడు జీవుల్లో ఉన్న పరమాత్మను సేవించి సాక్షాత్కరించుకోలేమా అని చక్కగా చెప్తారు.